ఇంకా సెక్రటేరియట్లోకి వెళ్ళి సంతకం కూడా పెట్టలేదు. సో శ్రీనివాస్ చౌదరి గారు ఏం చెప్తారు?
సార్ శ్రీకాంత్ గారు, మొదట మీకు inews ప్రేక్షకులకి, ప్యానల్ నా మిత్రులకు నమస్కారాలు.
ఎస్,
అన్నప్రసాదం అన్నప్రస్థానం రోజే ఆవకాయ జనం అని చెప్పినట్టుంది. వీళ్ళు మారరండి. జనం లాగి లెంపకాయలు కొట్టి కింద కూర్చొని పెట్టిన వీళ్ళు మారరండి. ఇంకా బ్రీతింగ్ సీఎం ఆన్ డ్యూటీ రా, కనీసం ఇంకా ఛార్జీ కూడా తీసుకోవాలా.
అవును
నిన్ననే మంత్రుల సమావేశం జరిగింది. Sir, Telugu Desam party, Janasena, BJP కూటమి పూర్తి స్థాయిలో ప్రజలు ఆశీర్వదించారు, గెలిపించారు. మేము ఏదైతే అనుకున్నామో దాని నూటికి నూరు పాళ్ళు మా ముందున్నటువంటి లక్ష్యాలను సాధించడం కోసం మేము ప్రణాళిక రచించుకోవడం జరిగింది. బాబు గారు ప్రమాణ స్వీకారం జరగకముందే అమరావతి ఏ విధంగా రూపురేఖలు మార్చుకునేందుకు చూశారు. ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కావచ్చు, ప్రతిపక్షాల మీద జరిగిన దాడులు కావచ్చు, కేసులు కావచ్చు, ఇవన్నీ పక్కకు నెట్టి రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తాం. ప్రమాణ స్వీకారం రోజున చాలా రాష్ట్రంలో నాకు తెలియని వ్యక్తులు కూడా పండగ చేసుకున్నారు. చాలా మంది కళ్ళల్లో ఆనంద బాష్పాలు కార్చారు. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం శని వదిలిపోయిందబ్బా, ఇంకన్నా మనం ఈ భారతదేశానికి ఫ్రీడమ్ వచ్చినట్టు ఆంధ్ర రాష్ట్రానికి ఫ్రీడమ్ వచ్చిందని ఫీల్ అయ్యారు. ఇంత పెద్ద ఎత్తున విజయం సాధించిన తర్వాత ఎవరైనా సరే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వంద రోజులు ఆరు నెలలు బ్రీతింగ్ టైం ఇస్తారు.
అవును,
కనీసం ఇంకా ఫామ్ కూడా కాలేదు, అప్పుడే వీళ్ళు యుద్ధానికి మొదలు పెట్టారు. ఇదంతా ప్రజలు చూస్తుంటారు.
అట్లీస్ట్ కేబినెట్ కూడా రెడీ అవ్వాలి ఇంకా.
ఆ ఇంకా క్యాబినెట్ రెడీ కాల, శాఖల ఫార్తి కాల, ఇంకా మా ముందు చాలా. మేము మొదట డిఎస్ సంతకం పెట్టాలి, బ్లాక్ అదే ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ దాన్ని తీసేయాలి, అదేవిధంగా సిలిండర్లు, పెన్షన్ పైన, స్కాలర్షిప్ల పైన, అన్నిటిపైన. బాబు గారు నాలుగు గంటల పైచిలకు ఆ టయానికి వెళ్ళి ఆయన సెక్రటరీకి వెళ్ళి కూర్చొని అవన్నీ చూడబోతారు. సో ఇవన్నీ జరగకముందే ఇంత భారీగా విమర్శలు చేయటం అనేది అది వాళ్ళ ప్రజలు చూస్తున్నారు, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తారు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఎంతో కన్నుల పండగగా చూసిన ప్రమాణ స్వీకారం పూర్తయింది. మా ముందు లక్ష్యాలు చాలా పెద్ద ఉన్నాయి. అమరావతిని ఖచ్చితంగా మూడేళ్లలో పూర్తి చేస్తాం, రెండేళ్లలో పోలవరం కట్టేస్తాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ మాకు amith shah గారు, modi గారు ఇచ్చిన హామీ. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి భారీగా నిధులు కూడా రాష్ట్రానికి చేకూర్చారు. ఇవన్నీ కూడా ఉమ్మడి మా ఉమ్మడి అజెండాలో భాగంగా ప్రతి ఒక్క నాయకుడు ప్రజల కోసం కష్టపడాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమాలు. మిగతా అన్ని కూడా పక్కన పెడితే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఈరోజు బలైపోయిన ప్రజలందరూ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. పోలీసు వ్యవస్థ అంతా కూడా గతంలో నిర్వీర్యం చేశారు, వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఉద్యోగస్తులు భయభ్రాంతులకు గురైపోయారు, ఉద్యోగాలు చేయాలంటే వాళ్ళందరూ కూడా భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మహిళల పట్ల కానీ, అదేవిధంగా రైతుల పట్ల కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టు పైన కానీ చాలా స్పష్టమైన ప్రణాళిక, బృహత్తరమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాం.
అవును. ఇప్పుడు అంటే మీరు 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 ఒక ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పక్షంలో వైసీపీ ఉంది.
మా టాస్క్
ఇప్పుడు అధికార పక్షం కాస్త పదకొండు స్థానాలకు పది స్థానాలకు పడిపోయింది కూడా కనిపిస్తోంది. బట్ ఈ టాస్కులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ప్రజల కోసం పనిచేయాలి అని చెప్పడం వేరు, ముందే ఒక అభద్రతా భావంలోకి పోవడం వేరు. నాకెందుకో ఈ మాటలు అభద్రతా భావంతో వచ్చినటువంటి మాటలాగా కనిపించినాయి లక్ష్మణరావు దగ్గర లక్ష్మణరావు గారి దగ్గర నుంచి.
రైట్.
సార్, నేను ఆ విషయం పైన ఒక ఒక స్పష్టత ఇవ్వదలుచుకున్నాను. వాళ్ళకి ప్రజల ఎంతవరకు శిక్ష చేయాలో శిక్ష చేసేసారు. ఇంక సత్యన్ బాబుని చంపడం మాకు ఎంత ఇష్టం లేదు. ఆల్రెడీ వాళ్ళు ఇంకా నాకు తెలిసి వాళ్ళ పార్టీ ఎంపీలు నలుగురు కూడా వేరే పార్టీలో జాయిన్ అయిపోతున్నారు. ఉన్న పదకొండు మందిలో పది మంది ఆయనతో ఆయన తీసేస్తే మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు కూడా వేరే పార్టీల వైపు రాజ రాయబాలు నడుపుతున్నారు. వాళ్ళ పార్టీ నెలల్లో
వేరే పార్టీ అంతా కూటమిలోనే ఉన్నారు కదా శ్రీనివాస్ చౌదరి గారు. సో తెలుగుదేశం పార్టీ కాకుండా వేరే అకామిడేట్
అదే వాళ్ళ పార్టీ ఆఫీసులు తాళం వేసే రోజులు
వేరే పార్టీ అంతా
చేయబోతున్నారు.
దగ్గర పడిపోయింది.
కొత్తగా ఒక పార్టీ
సో ఆ గెలిచిన
వాళ్ళు కాపాడుకోవాలి,
సృష్టిస్తారా అండి శ్రీకాంత్ గారు?
ఆ గెలిచిన స్థానాల్ని కూడా ఖాళీ చేస్తున్నారని అర్థమవుతుంది.
వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళకుంది.
శ్రీకాంత్ గారు కొత్తగా ఒక పార్టీ సృష్టించి ఆ పార్టీలోకి వెళ్తారు, తప్పే ఉంది.
అదే అదే మొత్తం పూర్తి స్థాయిలో ఒక్క నిమిషం లక్ష్మణరావు, పూర్తిగా పార్టీ పూర్తిగా మనం కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మనం వాళ్ళ గురించి ఆలోచించాల్సిన టైం వేస్ట్ కూడా మనం
ఈ రోజున ఇరవై మూడు స్థానాలు మీకు వచ్చినప్పుడు కూడా అలాగే మాట్లాడారు మీరు.
ఒకటి ఒకటి ఈరోజు జగన్మోహన్ ఉండండి ఉండండి ఇప్పుడు విమర్శనాస్త్రాలు వేయడం వేరు, రాజకీయ విమర్శలు చేయటం వేరు, దూషణ చేయటం.
ఇరవై మూడు స్థానాలకు వచ్చినప్పుడు కూడా జనాలు అలాగే మాట్లాడారు, అది గుర్తుపెట్టుకోండి.
రాజకీయ విమర్శలు ఎలా ఉంటాయంటే మాకున్న అవగాహన ప్రకారం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఇప్పటి వరకు ఎన్ని రకాల డెబ్బై వేల కేసులు పెట్టినా, అమరావతి రైతులకు రెండు వేల ఐదు వందల కేసులు పెట్టినా భరించాం, ఒప్పికగా నిలబడ్డాం, ప్రజల పక్షాన పోరాడాం, అధికారం ఇచ్చారు.
రైట్.
మీరు కూడా ప్రతిపక్ష అసెంబ్లీ గేట్లు దాట తాకనీయము, అసెంబ్లీకి రానియమని చెప్పిన మాటలన్నీ కూడా మర్చిపోయారు మీరు. ఇప్పుడు ఎవరు ప్రతిపక్షం ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితి ఏర్పడతా ఉంది. అది కూడా మీరు తీసుకోలేమో తీసుకుంటారా ఉన్న నాకు తెలిసిన సమాచారం శ్రీకాంత్ గారు, ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే పదవికి జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసిపోతున్నారు, అసెంబ్లీకి రావడం లేదు, నిన్న ఓని సోషల్ మీడియా వైరల్ అవుతుంది. సో మరి అసెంబ్లీకి వస్తారా, ప్రజల తీర్పు వ్యతిరేకిస్తారా, అది మీ ఇష్టం. అది మాకున్న అవకాశం ఏంటంటే ఈ రోజు నుంచి బాబు గారు ఆన్ డ్యూటీ, రాష్ట్ర వ్యాప్తంగా మాకు కార్యక్రమాలు ఉన్నాయి.
ఒకవేళ అట్లా అంటే మీరు అన్నట్టు సరే సోషల్ మీడియా ప్రచారాలు అట్లా ఉన్నా కానీ మీ నోటి నుంచి వచ్చింది కాబట్టి మీరు అన్నట్టు అట్లా చేస్తే కనుక ప్రజా తీర్పుని వ్యతిరేకించినట్టుగా.
నూటికి నూరు రూపాయలు సార్. ఇప్పుడు ఆయనకు ముందు ప్రజల తీర్పుని ఏం అమలు చేశారు సార్, నాకు అర్థం కాలేదు. గత పార్టీ గత ప్రభుత్వం కాబట్టి విమర్శలు అయిపోయింది కాబట్టి వాళ్ళకి పడాలి శిక్ష పడిపోయింది, దాని లోతులోకి వెళ్ళట్లా.
రైట్. శ్రీధర్ గారు, yeah
కాకపోతే ముప్పై ఏళ్ళు మాకు రాష్ట్రం వెనక్కి వెళ్ళింది, మనం రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి, సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చుకోవాలి, రాష్ట్రంలో దేశంలో మన భారతదేశం ఆర్థికంగా ఎదగాలి. మా ముందు ఆర్థిక సమస్యలు చాలా ఉన్నాయి, వాటిని పరిశీలన చేసుకోవాలి. మాకు ప్రజల పరిపాలన ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రజలు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, ఈ రిఫార్మ్స్ ఎలా తెచ్చుకోవాలి, ఇరిగేషన్ పూర్తి చేసుకోవాలి, కేంద్ర కేంద్ర రాష్ట్ర సంబంధాలతో నిధులు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అమరావతి పూర్తి చేయాలి.
yes
ఇవి మాకున్న పెద్ద టాస్క్. వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మూడేళ్ళు అమరావతి పూర్తి చేయడం కోసం కంపెనీలతో ముందుకెళ్ళి ఆల్రెడీ వర్కౌట్ చేస్తున్నాం. ప్రధానంగా మేము ఇచ్చిన హామీలు డిఎస్సి, మెగా డిఎస్సి కానీ, అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్, వీటిపైన ముందుకు తర్జాభర్జన చేస్తూ వాటిని కంప్లీట్ చేసి రోజు మొదటి సంతకాలు చేయబోతున్నారు. కాబట్టి ప్రజలు ఆశించిన మేరకే ఈ కూటమి పనిచేస్తుంది.
yeah
ఇది కూటమి ఎన్డీఏ విజయం ఇది. అందుకే డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో రాష్ట్రంలో ఏర్పడింది. మాకు ప్రజలు ఆస్వాదించారు. అసలు ఎన్నడూ నూట యాభై ఎమ్మెల్యేలు ఇచ్చే విర్రవీగారు, గర్వంతో ఊగిపోయారు ప్రజలు.
అవును.
ఒక్కసారిగా ఎటువంటి పాలన ఇచ్చారు చూశారు. అంతకన్నా మాకు ఇప్పుడు ఎక్కువ సీట్లు ఇచ్చారు. మాకు ఇంకా గురుతర బాధ్యత పెరిగింది.
Yes, I'll come back to you. మీ దగ్గరకు వస్తాను శ్రీనివాస్ చౌదరి గారు.
ఇప్పుడు దగ్గర పడుకుని పనిచేస్తాం, మాకు అభ్యంతరాలు లేవు.
అవును,
ప్రజలకు ఇచ్చిన హేమాలు ఏ హామీలు అయితే ఉన్నాయో దాన్ని ప్రజలకు సేవలుగా సేవకు సేవకులుగా ఉంటాం, ప్రజలకు సేవ చేస్తాం, అధికారం చలాయించాం.
ఎస్ శ్రీధర్ గారు, I'll come back to you. మీ దగ్గరకు వస్తాను. రైట్, మీ మీ పాయింట్ అర్థమైంది, మీ పాయింట్ అర్థమైంది. I'll come back to you. మీ దగ్గరకు వస్తాను శ్రీనివాస్ చౌదరి గారు.